Pulichintala project పదహారవ నెంబర్ గేట్ ఊడిపోయింది. ఎగువ నుంచి భారీ స్థాయిలో వరద వస్తుండటంతో ప్రాజెక్ట్ పూర్తిగా నిండింది. అధికారులు నీటిని విడుదల చేస్తుండగా తెల్లవారుజామున మూడు గంటల ప్రాంతంలో గేటు ఊడిపోయింది. దీంతో మరో నలభై వేల క్యూసెక్కుల నీరు అదనంగా కిందకు వెళ్తోంది. ప్రస్తుతం పులిచింతల దగ్గర ఇన్ఫ్లో లక్ష పదివేల క్యూసెక్కులుండగా అవుట్ఫ్లో రెండు లక్షల క్యూసెక్కులుగా ఉంది. సాంకేతిక సమస్యతో పులిచింతల ప్రాజెక్ట్ పదహారవ నెంబర్ గేట్ ఊడిపోయిందన్నారు Krishna collector J Nivas. Stop lock gate ఏర్పాటు చేస్తున్నామని చెప్పారు. కొద్ది టైంలోనే ప్రకాశం బ్యారేజ్కి వరద ఉధృతి పెరిగిందని తెలిపారు. ఇన్ఫ్లో నలభై ఒక్క వేల ఏడు వందల పదిహేడు క్యూసెక్కులు, అవుట్ఫ్లో ముప్పై మూడు వేల ఏడు వందల యాభై క్యూసెక్కులుగా ఉంది. కృష్ణానది పరివాహక ప్రాంత ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచించారు అధికారులు. వాగులు, వంకలు, కాలువలు దాటే ప్రయత్నం చేయవద్దన్నారు.